నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా స్కూల్లో కబడ్డీ ఆటలు బ్రహ్మాండంగా ఆడేవాడిని. నాకు కూడా కబడ్డీ ఆట అంటే చాలా ఇష్టము. క్లాసులు మానేసి ఎప్పుడు గ్రౌండ్లోనే ఉండేవాడిని. నేను దుబ్బగా ఉన్నాను కదా, కాబట్టి నన్ను పట్టుకునేదానికి ఆపోజిట్ టీంలో ఉన్నవాళ్ళు చాలా భయపడేవాళ్ళు. అందుకే మా వాళ్ళు కూడా ప్రతిసారి నన్నే కూతకు పంపించేవాళ్ళు. అవును, కబడ్డీ ఆట అంటే గుర్తుకొచ్చింది. ఈ వార్త చూడండి, మంత్రి సార్ కూడా ఎట్టా కబడ్డీ ఆట ఆడుతున్నాడో.
లీడర్ అంటే ఎట్టుండాలే, మంత్రి కావాలంటే ఉత్తగానే అవుతారా? సుయ్యమంటే నాకో బూరి అన్నట్టు పబ్లిక్ లో కలిసిపోవాలి, పబ్లిక్ లో నేనొక్కడిని అన్నట్టే తిరగాలి, ఆటలు ఆడాలి, పాటలు పాడాలి, ఏం చేయాలన్నా సై అంటే సై అన్నట్టే ఉండాలి. ఇగో గీ Ponnam Prabhakar అన్న లెక్కన. అగే చూడు మంత్రి సారు కబడ్డీ ఆట ఎట్ట ఆడుతున్నాడో.
ఇప్పటికీ అన్న యంగ్స్టర్స్ ఆడడం.
వారేవా ప్రభాకర్ అన్న మజాక, కబడ్డీ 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 అనుకుంటా కూత పెట్టుకుంటా కోర్టులకు దిగి ఆరితేరిన ఆటగాళ్ళకే సల్ల చెమటలు పట్టిస్తున్నాడు. అగ చూడూరి కింద పడుకుంటా లేసుకుంటా ఎట్ట కూత పెడుతున్నాడో ప్రభాకర్ అన్న. సారు కూత గట్టిగానే పెడుతుండు అనుకున్నారో ఏమో, తేపకూపాలి నువ్వే పోవే అన్నా నువ్వే పో అన్నట్టు మంత్రి సార్లే కూతకు తోలుతున్నారు అలా టీమోళ్ళు కూడా. కూతొక్కటే కాదు, డిపెండింగ్ లో కూడా అన్నకు బగ్గ అనుభవమే ఉన్నదుళ్ళు. అగ చూడూరి కూతకొచ్చిన గీ అన్నను ఎట్ట ఎగిరి రెండు కాళ్ళు పట్టుకున్నాడో ఏమో అనుకున్నాం గాని ప్రభాకర్ అన్నల మంచి ఆటగాడే ఉన్నాడు కదా అనుకుంటున్నారట చాలా మంది. ఇగో ఇట్టా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలో ఉన్న పోతారం ఊళ్ళో పెట్టిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను సాల్వ్ చేసేటందుకు పోయిండు మంత్రి సారు. సారు వచ్చిండని తెలవంగానే ఎదురుంగొచ్చి ఎదుర్కొన్నారట అక్కడి ఆటగాళ్ళంతా. సారు సుత ఆటగాళ్ళల్లో ఆటగాని లెక్కనే ఆటగాళ్లతోని కలిసిపోయి చెయ్యిల చెయ్యేసి మందలిచ్చిండు. అటెంక ఆళ్ళతోని కలిసి జరంతసేపు కూత పెట్టిండు మంత్రి సారు. అట్ట పెట్టిన ఈ పోటీలల్లో ఆటలాడేటందుకు కూత పెట్టుట్లా కాలు బట్టి గుంజుట్లా చెయ్యి తిరిగిన ఆటగాండ్లు కూడా చాలా మందే వచ్చిరట. ఇంకో 3-4 వద్దులు మా జోరుగా నడుస్తాయి ఆట గీ ఆటలు. ఇవాళ ఒక్కనాడే కాదు మళ్ళా కూడా వస్తా ఆటలు చూసేటందుకు అనుకుంటా పోయిండట మంత్రి సారు. ఏదైతే గాని మంత్రి సారు ఆడిన ఆట గురించే మాట్లాడుకుంటున్నారట అక్కడి పబ్లిక్.